Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే విటమిన్ సి కలిగి ఉన్న ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయలు కడుక్కోవాలండి. కడుక్కొని ప్లేట్లో వేసుకొని తూడ్చేసుకోవాలి. తడి మొత్తం ఒక క్లాత్తో మంచిగా తూడ్చేసుకోవాలి. నేను చూపించిన విధంగా తూడ్చేసుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి ఉసిరికాయకు. లైన్స్ ఉన్నాయి కదండి ఉసిరికాయ మీద, ఆ వీటి మీద పెడితే తొందరగా తెగుతుందండి ఉసిరికాయ అనేది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు. నేను ఉసిరికాయలు అనేది ఒక కప్పడ మాత్రమే తీసుకున్నానండి. దానికి సరిపోయేటట్టు నేను జీలకర్ర, ఆవాలు, మెంతులు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్
అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఉసిరికాయలు వేయించుకోవాలి ఇప్పుడు.
ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కచ్చాపిచ్చగా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఈ ఉసిరికాయలు అనేది కదుపుతూ ఉండాలండి. కదుపుతూ ఉండడం వల్ల బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తే ఉసిరికాయ అనేది పగులుతుందండి. పగిలి మంచిగా ఉంటుంది. అదే ప్యాన్లో తాలింపు పెట్టుకుందాం. జీలకర్ర ఆయిల్ ఉంటుంది కదండి, అదే ప్యాన్లో పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకోవాలి.
పచ్చడికి ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలండి. సరిపోదు అనుకుంటే అందులోనే ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వెల్లిపాయలు కచ్చాపిచ్చా దంచాం కదండి, అది వేసేసుకోవాలి. చిటికడు పసుపు వేసుకోవాలి. ఏడెనిమిది ఎల్లిపాయలు వేసేసుకోవాలండి. వేసుకొని ఉసిరికాయ ముక్కలు, వేయించుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకోవాలి.
వేసుకొని పౌడర్ వేసేసుకోవాలి. మిక్సీకి పట్టేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకోవాలి.
ఒక కప్పడు ఉసిరికాయలు తీసుకుంటే కప్పడున్నర కారం తీసుకోవాలి. తీసుకొని హాఫ్ కప్ సాల్ట్ తీసుకోవాలి. తీసుకొని కలిపేసేసుకోవాలి. వేడి మీద కలపొద్దండి, ఆయిల్ అనేది చల్లారాక కలిపేసుకోవాలి. నిమ్మకాయ తీసేసుకోవాలి. నిమ్మకాయ చిన్న సైజు అయినా మీడియం సైజు ఉండాలి. లాస్ట్లో పిండేసుకోవాలి నిమ్మకాయ. నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.